ఆర్షులతో ఇక్కడ గట్టిగా బిగ్గరగా కేక వేసి దేవుని స్తుతించు. యేసయ్యా నీకు స్తోత్ర, పరిశుద్ధుడా నీకు స్తోత్రం, పరమ తండ్రి నీకు స్తోత్రం, భూమిని ఆకాశములను కలగజేసిన దేవా స్తోత్రం, గర్భాంధులను అణిచే దేవుడా స్తోత్రం. యేసయ్యా నీకు స్తుతి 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 స్తోత్రం. వ్యాధి గలవారిని స్వస్థపరిచిన దేవా నీకు స్తోత్రం. అనేక పర్యాయములు రోగముల వ్యాధులు ఉన్నప్పుడు మమ్మల్ని స్వస్థపరుస్తున్న దేవుడా నీకు స్తోత్రం. శూన్యములో భూమిని సృష్టించిన దేవుడా నీకు స్తోత్రం. నిన్న నేడు నిరంతరము మారని దేవుడా నీకు స్తోత్రం. అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవుడా నీకు స్తోత్రం స్తోత్రం. Calvary శిలువ ప్రాణత్యాగం చేసిన దేవుడా నీకు స్తోత్రం. భూమి నా పాదపీఠము, ఆకాశము నా సింహాసనమని స్తుతించబడుతున్న దేవుడా నీకు స్తోత్రం స్తోత్రం. పట్టజాలని అయా అయా ఎవరు సమీపింపలేని తేజస్సులో నివసిస్తున్న దేవుడా నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. అన్ని నామముల కంటే పైనామము గల దేవుడా నీకు స్తోత్రం స్తోత్రం. అయా మానవులను మిక్కిలిగా ప్రేమించి లోకానికి దిగి వచ్చిన దేవుడా నీకు స్తోత్రం. అయా మేము కూడా మరణ స్థితిలో ఉన్నప్పుడు ఎవరు లెక్క చేయని స్థితిలో ఉండి నా దగ్గరికి వచ్చి నన్ను మాట్లాడి నన్ను దర్శించి నన్ను బాగు చేసి నన్ను బలపరిచి ఈనాటి దాకా బ్రతికించిన దేవుడా నీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తా ఉన్నాను. ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా తండ్రి నీకే ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు. రాత్రి వేళ ప్రేమ కలిగను, పగటి వేళ బాధనైనను, రాత్రి వేళ ప్రేమ కలిగను, పగటి.